అందరికీ నమస్తే అండి. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, నా ఛానల్ అయితే డిలీట్ అయిపోయిందండి. Bhavani blocks 888 అయితే Bhavani blocks 888 అనే ఛానల్ పెట్టానండి. అది 77 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినాక ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. ఎప్పుడు డిలీట్ అయిపోయిందంటే, రక్షాబంధన్ రేపు అనంగా అయితే మేము సిటీకి హైదరాబాద్, మేము ఉండేది మా అత్తగారి ఇల్లు అయితే విజయవాడ అండి మాది. మేము ఉండేది హైదరాబాదు. అంటే మా పుట్టిల్లు అయితే హైదరాబాదు, మా అత్తగారి ఇల్లు విజయవాడ అండి. మేము ఇక్కడ నుండి వెళ్ళే కంగారులో మా పెద్ద పిల్లోడు ఏం గెలికిండో ఏమో తెలియదు కానీ ఫోన్లో ఏదేదో పిచ్చి పిచ్చిగా ఏదో తను ఇష్టం వచ్చినట్టు చేశాడు ఫోన్లో. ఆ ఛానల్ ఏమైందేమో డిలీట్ అయితే అయిపోయిందండి. ఆ రోజు పిల్లల్ని కూడా బాగా కొట్టాను డిలీట్ అయిపోయిందని కోపంతో. తర్వాత నేనే బాధపడ్డాను. బాధపడి ఇక చేసేది ఏమి లేక ఛానల్ గురించి ఇక టెక్ ఛానల్ వాళ్ళకి ఎవరిని అడిగినా కూడా వాళ్ళు 10K 20K అలాగ అడుగుతున్నారండి. నేనైతే అర్జెంటుగా ఊరు వెళ్ళాల్సి వచ్చి వెళ్ళిపోయానండి. వెళ్ళొచ్చినాక మళ్ళీ ఇన్ని రోజుల దాకా టెక్ ఛానల్లో ఆ ఛానల్లో ఈ ఛానల్లో అయితే నేను అడగటం అంటే వాళ్ళు చెప్తారు కదండి, ఛానల్ డిలీట్ అయిపోతే ఏం చేయాలి ఏంటనేది. చెప్పినా కూడా అది ఎంత చేసినా కూడా కావట్లేదండి, నా వల్ల కావట్లేదు. నేనైతే చదువు అంతగానో నాకు తెలీదు. మా పెద్ద బాబు అయితే చదువుకుంటున్నాడు, 8 అండి ఇప్పుడు చదువుకొని 7th చదువుతున్నాడండి. నేను ఎక్కువ అంత కూడా చదువుకోలేదు, నాకు ఫోన్ గురించి ఏం తెలీదు. టచ్ ఫోన్ ఉందా అంటే ఉంది, అంతేగాని నేనైతే ఎక్కువ చదువుకోలేదు. నేను యూట్యూబ్ పెట్టాలని కంగారుతోటి అయితే ఇప్పుడు డిలీట్ అయిపోయిన ఛానల్ ముందు ఒక ఛానల్ అయితే పెట్టానండి. అదైతే ఈమెయిల్ అంటారు కదండి, అది ఏమి ఇవ్వకుండా అయితే నేను ఛానల్ క్రియేట్ చేశాను, పెట్టేశాను. ఏం తెలియకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టాను. పెట్టి అందులో నేను చేసే పని, మా వారు చేసే పని, ఇంట్లో మేము ఎలా ఉంటున్నాం, మా పద్ధతులు ఏంటి, మేము డైలీ వర్క్ చేసుకునేదంతా అందులో పెట్టాము. అందరికీ నచ్చినాయి. 77 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. 77 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినాక ఏమైంది ఏమో తెలియదండి, డిలీట్ అయితే అయిపోయింది. ఎప్పుడు లాస్ట్ ఇయర్, అది పోయిన సంవత్సరం డిలీట్ అయిపోయినాక అది టెక్ ఛానల్ వాళ్ళు ఉంటారుగా, వాళ్ళనైతే యూట్యూబ్లో చూసి వాళ్ళకి కాల్ చేసి అడిగానండి. వాళ్ళైతే ఒక ఆయన అయితే 20K అడిగాడు, ఒక ఆయన అయితే 10K అడిగారు. అయితే మా ఇల్లు అయితే పాత ఛానల్ వాళ్ళకైతే తెలుస్తుంది మా ఇల్లు వాతావరణం ఏంటో, మేమేంటో. ఇప్పుడు కొత్తగా చూస్తున్నా మీకు తెలీదు. తర్వాత నేను బ్లాగ్ చేసినప్పుడు, మినీ బ్లాగ్ చేసినప్పుడు ఇల్లు కూడా చూపిస్తానండి. మా ఇల్లు చూస్తే వాళ్ళు అంత అడగపోవచ్చు. అసలు మేమంటే తినటానికి కూడా చాలా పూరండి, అలాంటి ఇంట్లో ఉంటున్నాం మేము, అలాంటి తిండి తింటున్నాం. అయితే అందులో ఉండే మేము ఎంతో కొంత యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకోవచ్చు, మా కాళ్ళ మీద నేను బతకొచ్చు అన్నట్టు నేను యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. ఫస్ట్ అయితే ఆ యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయిపోయింది కదండి. డిలీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒక అతనికి టెక్ ఛానల్ వాళ్ళకి ఫోన్ చేస్తే 10K 20K అడిగారు కదండి. నేను అంత ఇచ్చుకోలేనని చెప్పి 5K అయితే ఇచ్చి, తను ఇచ్చిన ఈమెయిల్ అడ్రస్ తోటి, ఈమెయిల్ ఐడి తోటి నేనైతే Bhavani blocks 888 అని పెట్టానండి. పెడితే అది సేమ్ 77 మంది వచ్చిందండి. 77 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినాక ఫస్ట్ వచ్చింది 77 మంది, తర్వాత వచ్చింది 77 మంది. నాకు ఆ 7 అనే నెంబర్ అచ్చుబాట్లేదు. మరి నాకు ఆ 7 అంటే మరి నాకెందుకు ఇట్లా 7 అన్నట్టు దూరం చేస్తుందో నాకు తెలియదు. కానీ ఫస్ట్ 77 వచ్చినాక డిలీట్ అయిపోయింది, తర్వాత 77 వచ్చినాక డిలీట్ అయిపోయింది. పిల్లల మీద అరుస్తూ ఉన్నా యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయిపోయింది, ఛానల్ డిలీట్ అయిపోయిందని. పాపం వాళ్ళకి ఏం చేయాలో తెలియక నా చేతిలో తన్నులు తింటున్నారు, కానీ వాళ్ళకి క్రియేట్ చేయడం తెలియట్లే. ఎన్ని రోజుల నుండి ఈమెయిల్ ఐడి ఇచ్చినా తీసుకోవట్లేదు, పాస్పోర్ట్ ఇచ్చినా తీసుకోవట్లేదు, ఏమి ఇచ్చినా తీసుకోవట్లేదు. మేము హైదరాబాద్లో తీసిన వీడియోలు, ఫోటోలు అన్నీ మొత్తం ఫోను అన్నీ నా పాత ఫోన్లో ఉన్నాయి. అంటే ఇది కొత్త ఫోన్ అయితే కాదు, ఇది పాత ఫోనే మా ఆయనది. అది అందులో ఏమి ఇచ్చినా తీసుకోవట్లేదని మా ఆయన ఫోన్ తీసుకొని మా ఆయన ఫోన్లో అయితే నేను కొత్త ఛానల్ అయితే పెడుతున్నాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. చిన్న చిన్న ఛానల్ గురించి చిన్న చిన్న టిప్స్ ఏమైనా ఉంటే నాకు పంపించండి ఫ్రెండ్స్. మీరు నా వీడియో చూసినందువల్ల చూసి అలాగే వెళ్ళిపోమాకండి, ఫుల్గా చూడండి. బాగుంటేనే ఒక లైక్ ఇవ్వండి, కానీ ఛానల్ అయితే ఫుల్గా, నా బ్లాగ్స్ అయితే ఫుల్గా చూడండి. వేరే వాళ్ళకైతే షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల నేను కొంచెం ముందుకు వెళ్తాను. ఎంతో అంత అమౌంట్ అయితే ఎర్న్ చేసుకోవాలనుకుంటున్నా ఫ్రెండ్స్. నేను ఇదైతే చెప్పేస్తున్నా, నేను మనీ కోసం నేను యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. మీరు షేర్ చేయటం వల్ల నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వెళ్ళిద్ది ఫ్రెండ్స్. అయితే దయచేసి మీకు అయితే ఏమంటారు మా భాషలో అయితే వందనాలు అంటారు, కానీ మీకు అయితే దండం పెడుతున్నా. నా ఛానల్ చూసి వెళ్ళిపోమాకండి, ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. కామెంట్లో నా ఛానల్ డిలీట్ అయినందుకు మీ చేసే ఒక చిన్న కామెంటు నాకు ఎంతో భవిష్యత్తు అయితే ఇస్తుంది ఫ్రెండ్స్, సరేనా? దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికి ఇదే చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? బాయ్. ముందు ముందు వీడియోలు అయితే వస్తాయి, అవి కూడా మీరు ఆదరిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, సరేనా? Bye friends.